హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక ఇదే ఈ స్టోరీకి లాస్ట్ పార్ట్, వినేద్దాం. అబ్బా, ఈ మేడంకి బాగా కోపం వచ్చినట్లుగా ఉంది, ఎలా కూల్ చేయాలో ఏంటో అని ఆలోచిస్తూ తలుపు కొడుతూనే ఉన్నాడు. ఏ క్షణమైనా తన కోపం తగ్గిస్తుంది ఏమో అని చిన్న ఆశతో ఉన్న నందకిషోర్. కావేరి రూమ్లోనికి వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణి అసలు ఏం జరిగిందో ఏంటో తెలుసుకోవాలి అని డోరు ఓపెన్ చేసింది. హమ్మయ్య, కోపం తగ్గిపోయిందా మేడం, తలుపు తీశారు అని అంటూ ఎదురుగా చూశాడు. అక్కడ కావేరి బదులు కావేరి తల్లి కళ్యాణి ఉండటంతో అప్పటి వరకు మాట్లాడిన మాటలు అన్నీ ఒక్కసారిగా మూగబోయినట్లుగా సైలెంట్ అయ్యి కళ్యాణి వైపు చూశాడు నందకిషోర్. లోపలికి రాబాబు అని పిలిచింది కళ్యాణి. కావేరీ అని లోపలికి తొంగి చూస్తూ అడిగాడు నందకిషోర్. తను రూమ్ లోపలికి వెళ్ళింది, ముందు నువ్వు లోపలికి రా, ఏదైనా ఉంటే లోపల మాట్లాడుకుందాం అని కళ్యాణి అనటంతో నందకిషోర్ లోపలికి వచ్చి సైలెంట్గా తలదించుకుని సోఫాలో కూర్చున్నాడు. తమ కూతురు అల్లుడు కలిసిపోయి ఎప్పుడు వస్తారు అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇలా ఏదో గొడవపడి రావటంతో ఖచ్చితంగా ఇద్దరి మధ్య గొడవ జరిగింది అని అర్థమై ఏం మాట్లాడాలో అర్థం కాక అతను ఎదురుగా సోఫాలో కూర్చొని ఉన్నాడు. నందకిషోర్ ఏదైనా చెబుతాడా అని చూస్తూ ఉన్నారు కళ్యాణి, మాధవ్ ఇద్దరు. అలా ఒక పది నిమిషాల తర్వాత, నన్ను క్షమించండి అంకుల్, కావేరి ఉదయం నాకు ఫోన్ చేస్తే తను నన్ను ఆట పట్టించడానికి ఫోన్ చేసింది అనుకొని నేను పట్టించుకోలేదు, అందువల్లే ఒక చిన్న పొరపాటు జరిగింది అంటూ కృష్ణకుమార్ గురించి ఏమీ చెప్పకుండా తన కోసం కావేరి గుడిలో ఎదురు చూస్తున్నట్లుగా, తను రాకపోవటంతో కావేరి కోపంతో ఇంటికి వచ్చినట్లుగా చెప్పాడు. కృష్ణకుమార్ గురించి చెబితే ఎక్కడ వాళ్ళు భయపడతారు ఏమో అని ఆలోచించి చెప్పకుండా ఆగిపోయాడు నందకిషోర్. అవునా బాబు, చాలాసేపు ఎదురు చూసింది కదా, అందుకే కోపంగా ఉందేమోలే, తనే కాసేపటికి సర్దుకుంటుందిలే, ఎలా అయితే ఏంటి, నీ మీద ప్రేమ ఉంది అని తను అర్థం చేసుకుంది అని ఒక సమస్య తీరిపోయినట్లుగా అన్నారు మాధవ్ గారు. అసలు సమస్య ఇప్పుడే మొదలైంది అంకుల్ అని మనసులో అనుకున్నాడు నందకిషోర్. రూమ్లో ఉన్న కావేరికి బయట నుంచి నందకిషోర్ మాటలు వినపడటంతో కోపంగా బయటకు వచ్చి, ఎందుకు నా ఇంటి లోపలికి వచ్చావు, వెళ్ళు బయటికి, గెటౌట్ అంటూ చేతిని బయటికి చూపిస్తూ అన్నది కావేరి.
మేడం, మీరు ఇటువంటి మాటలు మాట్లాడొద్దు, ఇంత హార్స్గా నిర్ణయాలు తీసుకుంటే ఈ చిట్టి గుండె తట్టుకోలేదు అంటూ లేచి ఆమె ముందుకు వచ్చి అన్నాడు నందకిషోర్ అమాయకమైన ఫేస్ పెట్టి. ఇదిగో, నువ్వు ఇలా అమాయకంగా మాట్లాడితే నేనేమీ పడిపోను, వెళ్ళు బయటికి అని ఆమె అంతే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ అన్నది. అంకుల్, కాసేపు మీ అమ్మాయితో పర్సనల్గా మాట్లాడాలి అని మాధవ్ గారి పర్మిషన్ అడిగాడు నందకిషోర్. ఓకే బాబు, దానికి మా పర్మిషన్ ఏంటి అని మాధవ్ గారు కళ్యాణి ఇద్దరు వాళ్ళ రూమ్లోనికి వెళుతుంటే, అవసరం లేదు నాన్న, మీరు ఇక్కడే ఉండండి, అతనితో మాట్లాడాలి అని నాకు ఏమీ ఇంట్రెస్ట్ లేదు అని సీరియస్గా చెప్పింది కావేరి. ఒక్కసారిగా ఆమెను భుజం మీదకు ఎత్తుకుని, క్షమించండి అంకుల్, తప్పటం లేదు అని కళ్ళు చిన్నవి చేసి చెప్పి ఆమెను తన రూమ్లోనికి తీసుకుని వెళ్ళాడు. రేయ్, వదిలిపెట్టరా నన్ను, ఇలా నన్ను ఎత్తుకుంటే మాత్రం నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తాను అనుకుంటున్నావా? అస్సలు జరగదు. నేనేమైనా చిన్నపిల్లనా ఇలా ఎత్తుకున్నా? నువ్వు ఎన్ని చేసినా ఎన్ని మాటలు చెప్పినా నేను మాత్రం నిన్ను ఒప్పుకోను అని అతడి వీపుని పచ్చడి చేసేస్తూ అన్నది కావేరి. ఆమె రూమ్లోనికి వచ్చిన తర్వాత కిందకు దింపి గడిపెట్టి, ఇప్పుడు చెప్పండి మేడం, ఏంటి మీ బాధ అని సూటిగా ఆమె కళ్ళల్లోనికి చూస్తూ అడిగాడు నందకిషోర్. నా బాధ ఏదీ లేదు, నాకు నీతో మాట్లాడటమే ఇష్టం లేదు, దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటూ అతని వైపు చూసి చెప్పలేక వెనక్కి తిరిగి అన్నది కావేరి. అతడు వెనక నుండి ఆమెను హత్తుకొని, సారీ చెప్పాను కదా, నిజంగా నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావని అనుకున్నాను, అందుకే నేను రాలేదురా, ఇలా చిన్న పిల్లలా మొండి చేస్తుంటే ఎలా అని ఆమె చెవిలో తన పెదవులను తాకిస్తూ అన్నాడు నందకిషోర్. వెనక్కి తిరిగి ఉన్నది కాస్త అతని వైపు తిరిగి అతని గుండెల మీద చిన్నగా కొడుతూ, ఎంత భయం వేసిందో తెలుసా, గౌతమ్ చనిపోయిన తర్వాత ఎంత నరకం అనుభవించాను నేను, అంత నరకం నువ్వు అనుభవిస్తావేమో అని తలుచుకుంటూ జీవితాంతం అని చాలా భయం వేసింది అని కన్నీళ్లతో అన్నది కావేరి. అయ్యో, నేను అలా ఎందుకు చేస్తాను, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండగలనా? మీరు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సంతోషంగా చూసుకోవలసిన బాధ్యత నాది, మీకు మిమ్మల్ని కష్టం దరిచేరనివ్వకుండా చూసుకోవలసిన హామీ నాది. కాబట్టి ఆ కృష్ణకుమార్ ఇటువంటి ప్లాన్ చేశాడు అని నేను గ్రహించి మీ దగ్గరకు వచ్చాను కదా, ఇక మీరు భయపడవలసిన పని ఏంటి? కృష్ణకుమార్ జైలు నుంచి బయటకు రాడు, మనకు ఇక ఎటువంటి ప్రాబ్లం లేదు అతని వల్ల, జీవితాంతం హ్యాపీగా చిలక గోరింకల్లా కలిసిమెలిసి బ్రతకొచ్చు మనం అని అన్నాడు నందకిషోర్. ఏమో నాకు నమ్మకం లేదు అంటూ మరలా వెనక్కి తిరిగింది కావేరి.
అబ్బా, ఎన్ని చెప్పినా మీరు మరలా మొదటికి వస్తే ఎలా అంటూ ఆమెను ఫోర్స్గా తన వైపు తిప్పుకుని పెదవులు అందుకున్నాడు. మొదట అతని నుండి విడిపించుకోవాలి అని చూసిన ఆమె ఆ తర్వాత నిదానంగా అతని ప్రేమ మాయలో పడిపోయి అతని చుట్టూ రెండు చేతులు వేసి అప్పటి వరకు పడిన బాధ, భయం అంతా కూడా మరిచిపోయి కన్నీళ్ళ రూపంలో స్వేచ్ఛగా బయటకు పంపించేసింది కావేరి. ఆమె కన్నీళ్లు అతని చెంపలకు తగలటంతో ఆమె పెదవులను వదిలిపెట్టి కన్నీళ్లను తుడిచి, మీరు ఎప్పుడూ ఇలా ఏడవకూడదు, ఈ నందకిషోర్ మీ పెదవుల మీద నవ్వుని మాత్రమే చూడాలి అని అనుకుంటున్నాడు అంటూ ఆమె పెదవులు రెండూ సాగదీసి అన్నాడు. సరే అన్నట్లుగా చిన్నగా పెదవులు నెలవంకలా మార్చి నవ్వుతూ తల ఊపింది కావేరి. మరీ మేడం అంటూ ఆమె నడుం మీద చేతులు వేసి దగ్గరకు తీసుకుని, ఉదయం నాకేదో చెప్పాలి అని ఫోన్ చేశారు కదా, మరి ఆ విషయం ఇప్పుడు చెప్పొచ్చు కదా అంటూ ఒక చేతితో ఆమె ఫేస్ మీద రాస్తూ అడిగాడు. అవునా, ఉదయమా నీకు ఏదో చెప్పాలి అన్నానా? నాకు ఏమీ గుర్తు రావటం లేదే, నీకేమైనా గుర్తుంటే నాకు గుర్తు చేయి, చెప్తాను అని అమాయకంగా కళ్ళు టపటపా కొడుతూ అన్నది కావేరి. అబ్బా మేడం, మీరు టైం చూసి నాతో ఆడుకుంటున్నారు కదా, ప్లీజ్ చెప్పండి అని ఆమె నడుం మీద అతను చేతితో నాట్యం చేయిస్తూ అడిగాడు. అతని చేతి తాకిడికి ఆమె శరీరంలో ఒక్కసారిగా వెయ్యి వీణలు మోగినట్లుగా అలజడికి గురి అవుతూ మెలికలు తిరుగుతూ నోటి నుంచి మాట రాక కనురెప్పలు సిగ్గుతో వాలిపోతుంటే అతని వైపు సూటిగా చూడలేక ఇబ్బందిగా ఒక కన్ను మాత్రమే తెరిచి చూస్తూ ప్లీజ్ అన్నట్లుగా అడిగింది కావేరి. నేను కూడా అదే అడుగుతున్నాను మేడం, ప్లీజ్ అని, కానీ మీరేమో పట్టించుకోవటం లేదు అంటూ పూర్తిగా అతని చేతిని ఆమె నడుము చుట్టూ వేసి ఇద్దరి మధ్య ఇంచ్ కూడా గ్యాప్ లేని విధంగా దగ్గరగా తీసుకుని ఆమె కళ్ళల్లోనికి కళ్ళు పెట్టి చూసి అడిగాడు. నా మనసు ఏంటో నీకు తెలిసిన తర్వాత మరలా నోరు తెరిచి స్పెషల్గా చెప్పాలా అని ఆమె చిన్నగా అతని షర్టు బటన్ పట్టుకుని తిప్పుతూ అన్నది కావేరి. నీ మనసు నాకు తెలుసు, కానీ ఆ మనసులో ఉన్న మాటలు మీ నోటి ద్వారా వినాలి అని నా మనసు తాపత్రయపడుతుంది, ఒక్కసారి చెప్పొచ్చు కదా అంటూ అతని మీద వాలిపోయిన ఆమె తలను చిన్నగా చేతితో పైకి లేపి అడిగాడు. పోరా, నేను చెప్పను, నాకు సిగ్గు అంటూ రెండు చేతులతో తలను దాచుకుని వెనక్కి తిరిగింది. అతడు నవ్వుతూ ఆమెను వెనక నుండి హత్తుకుని thank you అంటూ మెడ మీద చిన్న పంటిఘాటు ఆమెకు గిఫ్ట్గా ఇచ్చాడు. ఆమె కూడా ఆనందంగా అతను ఇచ్చిన ఆ పంటిఘాటు గిఫ్ట్ని స్వీకరించింది. అలా సుమారు అరగంట తర్వాత ఇద్దరూ బయటకు వచ్చారు. ఇద్దరూ రూమ్లోనికి వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణి ఎంతో ఆనందంగా, త్వరగా అన్నయ్యకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పండి, ముహూర్తాలు పెట్టించేద్దాం అని తన భర్తను తొందర చేసింది. అబ్బా, నీకు ఏది వచ్చినా ఆగలేం అంటూ భాస్కర్ గారికి ఫోన్ చేశారు మాధవ్ గారు.
మాధవ్ గారు ఫోన్ కోసమే ఎదురు చూస్తూ ఉన్న భాస్కర్ గారు ఫోన్ రావటంతో వెంటనే లిఫ్ట్ చేసి, ఏం జరిగింది? అమ్మాయి అబ్బాయి ఇంటికి వచ్చారా లేదా? వాళ్ళు పెళ్ళికి ఒప్పుకున్నట్లేనా అని చాలా ఆతృతగా కంగారుగా అడిగారు. ఒప్పుకున్నారు బావగారు, ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరు భయపడవలసిన పని లేదు, ఇద్దరు సంతోషంగా ఉన్నారు. ఇక మీరు త్వరగా హైదరాబాద్ వస్తే ఇక్కడే ముహూర్తాలు పెట్టించి పెళ్లి చేసేద్దాం అని అన్నారు. అలాగే ఈ నైట్కి బయలుదేరి రేపు ఉదయానికి అక్కడ ఉంటాం అంటూ ఫోన్ పెట్టేసి పక్కనే అతని చెవి దగ్గరగా ఆమె చెవిని పెట్టి ఫోన్లో ఏం మాట్లాడుతున్నారు అని ఆతృతగా వింటున్న జయలక్ష్మిని చూసి నవ్వుతూ, మనం త్వరగా హైదరాబాద్ వెళ్దాం అంటూ విషయం చెప్పటంతో ఆమె కూడా సంతోషంగా తన భర్తతో కలిసి హైదరాబాద్ బయలుదేరింది. మరుసటి రోజు భాస్కర్ గారు జయలక్ష్మి ఇద్దరూ హైదరాబాద్ రావటం, అందరూ కలిసి గుడి దగ్గరకు వెళ్ళి పంతులు గారిని అడిగి వాళ్ళ పేరు మీద ముహూర్తాలు పెట్టించటం, మరో ఇరవై రోజుల్లోనే మంచి ముహూర్తం ఉంది అని పంతులు గారు చెప్పటంతో అలా పెళ్లి పనులు చకా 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 జరిగిపోతున్నాయి. కావేరి నందకిషోర్ ఇద్దరు స్వయంగా వెళ్ళి గౌతమ్ తల్లిదండ్రుల ఇద్దరిని వాళ్ళ పెళ్ళికి ఆహ్వానించారు. వీణ నందకిషోర్ బుగ్గ మీద తడుతూ, ఓహో నువ్వు కావేరిని ప్రేమించావన్నమాట, కాబట్టే మా దగ్గరకు వచ్చావా అని చిరుకోపంగా అడిగింది. అటువంటిది ఏమీ లేదమ్మా, మీ గురించి తెలిసింది. తనని ప్రేమించిన తర్వాతే కదా ఉన్న ఒక్కగానొక్క కొడుకుని దూరం చేసుకుంటే అయ్యింది అని మీరు బాధపడుతుంది. ఆ దూరమైన కొడుకుతో ఆ తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుందో అర్థం చేసుకుని కొడుకు లేని లోటును తీర్చడానికి వచ్చాను అంతే అని సింపుల్గా అన్నాడు నందకిషోర్. నువ్వు బంగారం రా అంటూ నందకిషోర్ని ప్రేమగా దగ్గరకు తీసుకొని, నా కొడుకుని బాధ పెట్టావో అని కావేరి వైపు వేలు చూపించింది వీణ. కావేరి నవ్వుతూ నందకిషోర్ వైపు చూసింది. తప్పకుండా మీ పెళ్ళికి వస్తాం అని వీణ తన భర్త ఇద్దరూ చెప్పటంతో సంతోషంగా నవ్వుతూ ఆ ఇంటి నుంచి వెనుదిరిగారు ఇద్దరు. అలా పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి పీటల మీద కూర్చున్న కావేరి నందకిషోర్ ఇద్దరినీ చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించేస్తుంది. చూస్తున్న ఎవ్వరికీ కూడా నందకిషోర్ కంటే కావేరి పెద్దది అని అనిపించకపోవటంతో ఎవ్వరూ కూడా ఆ ప్రశ్నను వేలెత్తి అడగలేదు. తెలిసిన ఒక్కరిద్దరూ కూడా వాళ్ళ అడగటంతో వాళ్ళకి సమాధానం భాస్కర్ గారు ధీటుగా చెప్పటంతో సైలెంట్ అయిపోయారు. కావేరి భయంగా నందకిషోర్ చేతిని పట్టుకుంది. ఒకప్పుడు గౌతమ్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటే అతని ప్రాణాలు వదిలిపెట్టాడు. ఇప్పుడు నందకిషోర్తో పెళ్లి జరుగుతుంది, అతనికి ఎటువంటి అపాయం జరగకూడదు అని ఆమె మనసులో భగవంతుడిని ప్రార్థిస్తూనే భయంతో అతడి చేతిని పట్టుకుంది. అతడు ఆమె చేతి మీద చేతిని వేసి ఏమీ కంగారు పడద్దు, భయం లేదు అన్నట్లుగా కళ్ళతోనే ఆమెకు ధైర్యం చెప్పాడు. అలా అందరి సమక్షంలో అందరి ఆశీర్వాదంతో నందకిషోర్ కావేరి మెడలో మూడు ముళ్ళు వేశాడు. తన మెడలో పడిన తాళిని చూసిన కావేరికి ఆనందంతో కంటి నుంచి కన్నీరు జాలువారి అతని కాలు మీద పడింది. ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి ఆమె తలను పైకెత్తి ఆమె కన్నీరు తుడుస్తూ ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి I love you అని మనసారా చెప్పి ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆమె అతని చేతిని పట్టుకొని I love you అని అప్పుడు చెప్పింది కావేరి. ఇలా ఇద్దరూ కూడా హ్యాపీగా వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. కరెక్ట్గా త్రీ ఇయర్స్ తర్వాత నందకిషోర్ కావేరి సంతానమైన గౌతమ్తో అందరూ ఎంతో హ్యాపీగా ఉన్నారు. కావేరి గౌతమ్తో ఆడుకుంటూ నందకిషోర్ని పట్టించుకోకపోవటంతో అతడు మూతి నల్లగా పెట్టి ఏంట్రా నా దగ్గరకు రావా అంటూ తన కొడుకుని అడిగాడు. అప్పుడే వచ్చి రాని మాటలతో రాను అని గౌతమ్ చెప్పి తన తల్లి కావేరిని గట్టిగా హత్తుకున్నాడు. రేయ్, నువ్వు నా వల్లే ఇదిగో ఈ భూలోకానికి వచ్చావురా, అది గుర్తుపెట్టుకో అని చిరుకోపంగా అన్నాడు నందకిషోర్. అయినా సరే నాకు అమ్మే కావాలి అన్నట్లుగా తల్లి చుట్టూ రెండు చేతులు వేసి వెక్కిరిస్తున్నట్లుగా నాలుక బయటపెట్టి చూపించాడు నందకిషోర్కి గౌతమ్. పోరా నీతో కచ్చి అని చిన్న పిల్లాడిలా చెప్పి ఆ రూమ్ నుంచి అడుగు బయట పెడుతున్న నందకిషోర్ కాలిని గట్టిగా చుట్టేశాడు గౌతమ్. నవ్వుతూ తన కాలిని పట్టుకున్న తన చిన్నారి కొడుకును రెండు చేతులతో ఎత్తుకొని పైకి ఎగరేసి కిలకిల నవ్వుతున్న కొడుకుని గట్టిగా పట్టుకుని గుండెలకు హత్తుకున్నాడు. మరోవైపు కావేరి వచ్చి అతని గుండెల మీద వాలిపోయింది. ఇదండి నీకై నేను స్టోరీ. నందకిషోర్ కావేరీనా, కావేరీ కోసం నందకిషోర అనేది మీరే చెప్పాలి. ఇక ఈ స్టోరీ ఇప్పటితో శుభం కార్డు పడిపోయింది. నీకై నేను స్టోరీ కావేరీ కోసం నందకిషోర్, తన ప్రేమ కోసం ఎంతో ప్రయాసపడి తన ప్రేమను దక్కించుకున్న నందకిషోర్ తన భార్య అయిన కావేరితో ఎంతో సంతోషంగా జీవిస్తున్నాడు. ఇంతటితో ఈ స్టోరీ కంప్లీట్ అయిపోయింది. ఈ స్టోరీని ఆదరించినట్లుగానే దీని తర్వాత వస్తున్న రుద్రనేత్రుడు అని difficult different romantic love story వస్తుంది. దానిని కూడా ఆదరిస్తారు అని అనుకుంటున్నాను. ఈ రుద్రనేత్రుడు స్టోరీలో మీకు అన్ని రకాల ఎమోషన్స్ దొరుకుతాయి. Love, action, fighting scenes, mother sentiment, అలానే రొమాంటిక్ కూడా కొంచెం యాడ్ అవుతుంది. లాస్ట్లో హర్రర్ మధ్య.